హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మనం ఒక CRDA layout గురించి మీకు పూర్తిగా డీటెయిల్ ఇస్తానండి. ఇది వచ్చేసి మనకి రాజధానికి జస్ట్ ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఇది వచ్చేసి మనకి కాజా టోల్ గేట్ దగ్గర బ్యాక్ సైడ్ అనమాట. నంబూరు విలేజ్ ఆనుకొని ఉంటుందండి CRDA layout. మొత్తం ఇది టోటల్ 10 ఎకర్స్. ఇది వచ్చేసి వెంచర్లోకి వెళ్ళేటటువంటి దారి చూశారు కదా. డెవలప్మెంట్ కూడా చాలా బాగా చేశాము. ఇంకోటి ఏంటంటే ఈ బయట కూడా మీ గార్డెనింగ్ కోసం మనము ఫుట్పాత్ వేస్తున్నాము. ఇదంతా బీటీ రోడ్డే. ఇది వచ్చేసి మీకు రామకృష్ణ వెనూజా, రామకృష్ణ వెనూజాకి బ్యాక్ సైడే ఉంటుందండి ఈ లేఅవుట్. మొత్తం టోటల్ 10 ఎకరాలు. ఓకే, ఈ 10 ఎకరాల్లో మనం CRDA approved, RERA approved రెండు వచ్చేసినాయి. మీకు వాటర్ ట్యాంక్ అన్నీ కూడా మనం రెడీ చేసాము. ఇంకోటి ఏంటంటే ప్లాట్ ప్లాట్కి మనం pipe line, water pipe line ఇస్తున్నామండి. చూశారు, ఇది గేటు. గేటు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఓకే, ఇది విలేజే. ఈ విలేజ్ ఆనుకొని ఉంటుంది. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఎంట్రన్స్ గేట్లో నుంచి లోపలికి వస్తే మనం వెంచర్లోకి వచ్చేసాము. ఇది అన్ని టోటల్ చూశారు కదా, ఇవన్నీ 40 ఫీట్ రోడ్లే. ఓకే, ఇవన్నీ డెవలప్మెంట్లు అనమాట. చూశారు కదా, మీకు అవన్నీ కరెంటు పై లైన్ కూడా వేసామండి. కరెంట్ లైన్ కూడా హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చు. రాజధాని కోర్ క్యాపిటల్లో మనం 15 నిమిషాల్లో వెళ్ళిపోతామండి. వెస్ట్ బైపాస్ ఎక్కితే వెంకటాయపాలెంలో దిగుతాం. నాకు అక్కడ నుంచి మీకు అంత కోర్ క్యాపిటలే. ఓకే, చూశారు కదా, ఈ లేఅవుట్లో మనకి మంచి మంచి ప్లాట్లు ఉన్నాయండి. ఈస్ట్లో ఉన్నాయి, వెస్ట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు బ్యాంకు లోన్ కూడా అవైలబుల్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా ఉన్నదండి. ప్రైజ్ విషయం అంటారా, ప్రైజ్ కూడా మనం చాలా తక్కువగానే ఇస్తున్నాం కంపేర్ టు అదర్ కంపెనీస్. ఈ రేట్లో ఈ చుట్టుపక్కల సరౌండింగ్లో ఎవరు ఇవ్వట్లేదండి. ఎందుకనంటే మన లేఅవుట్లో డెవలప్మెంట్లు అందరికన్నా మంచిగానే ఇస్తున్నాం, ప్రైజ్గా కూడా అందరికన్నా తక్కువగానే ఇస్తున్నాం, ప్లస్ బ్యాంక్ లోన్ కూడా. ఓకే, ఇంకేమంటే మీకు చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా అయిపోయింది. చూశారుగా, చుట్టూ కాంపౌండ్ వాల్ అయిపోయింది. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన కాజా నుంచి నంబూరు వెళ్ళేటప్పుడు ముందే నంబూరు విలేజ్కి ముందే వస్తుంది అన్నమాట. రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. కారే లోపలికి వెళ్ళిపోతుంది వెంచర్లోకి. ఓకే, రాజధానిలో కూడా మనం 10 నిమిషాల్లో వెళ్ళిపోతాం. ఈరోజు ఇన్వెస్ట్మెంట్కైనా సరే, లేదా తక్షణ ఇంటి నిర్మాణానికైనా చాలా అనువైనటువంటి లేఅవుట్ అండి. అంటే విత్ ఆల్ పర్మిషన్ మనం ఇస్తున్నాం అన్నమాట. చూశారు కదా.
అన్నీ 40 ఫీట్ రోడ్లే. ఇది ఫుట్పాత్ అనమాట. కరెంట్ పోల్స్, అది వాటర్ ట్యాంక్. ఓకే, చూశారు కదా. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండి. డీటెయిల్ అన్నీ మేము ఫార్వర్డ్ చేస్తాం. Thank you.